సో హాయ్ గైస్, ఈ వీడియోలో మన స్టార్ హీరోస్ ఇంకా కొంతమంది హీరోస్ యాడ్స్ ద్వారా కొన్ని బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఎన్ని డబ్బులు సంపాదిస్తారో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. గుర్తుపెట్టుకొని కొంతమంది మాత్రమే ఈ యాడ్స్ కొంతమంది మాత్రమే సంపాదిస్తున్నారని చెప్పుకోవచ్చు. యాడ్స్ మీద బిజినెస్ మీద వాళ్ళెవరో ఆ హీరో ఎవరో డిస్కస్ చేద్దాం. Number one icon star Allu Arjun గారు. తను చాలా యాడ్స్ చేస్తుంటారు. తనకు ఒక బిజినెస్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. తన భార్య కూడా యాడ్స్ ఇంకా బిజినెస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా మన అల్లు అర్జున్ గారు అయితే కొన్ని యాడ్స్ ఇంకా బిజినెస్ ద్వారా అయితే సంవత్సరానికి అయితే వంద కోట్లు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ, నమ్మాల్సిందే. మనం ఒక సంవత్సరాల్లో అల్లు అర్జున్ అన్న యాడ్స్ ఎన్నో చూసినాం. అబీబస్ కావచ్చు, కోకోకోలా పెప్సీ కావచ్చు, ఇంకా వేరే వేరే యాడ్స్ చేస్తుంటాడు. ఇంకా సెకండ్ వచ్చేసరికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. తను కూడా యాడ్స్ అయితే ఎక్కువ చేయడు, బట్ రీసెంట్గా ఒక యాడ్ అయితే చేసిండు. ఇంకా మన ప్రభాస్ అన్నకి ఫుడ్ బిజినెస్ ఉంది, మన అందరికీ తెలిసిన ఫ్రెండ్స్. దాని ద్వారా మన ప్రభాస్ గారు అయితే సంవత్సరానికైతే తొంభై కోట్లు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఓన్లీ నేను చెప్పేది బిజినెస్ ఇంకా కొన్ని యాడ్స్ ద్వారా మాత్రమే. నేను ఈ లిస్ట్లో రెవెన్యూ అయితే యాడ్ చేస్తలేరు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా మన రామ్ చరణ్ రామ్ చరణ్ గారు అయితే యాడ్స్ అయితే ఎక్కువ చెయ్యరు, బట్ ఒక మజా యాడ్ అయితే చేసిండు. ఇంకా బిజినెస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. తన భార్యకైతే అసలుకి మామూలు ఉండదు బిజినెస్, నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆ బిజినెస్ ద్వారానే మన రామ్ చరణ్ గారు అయితే తొంభై కోట్లు అయితే సంపాదిస్తారని చెప్పొచ్చు సంవత్సరానికి, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అన్న జూనియర్ ఎన్టీఆర్ అన్న ఎక్కువ యాడ్స్ అయితే చేయడు, బట్ కొన్ని కొన్ని యాడ్స్ అయితే చేస్తున్నారు అని చెప్పొచ్చు. రీసెంట్గా కొంతమంది అయితే చేస్తున్నారు. మన జూనియర్ ఎన్టీఆర్ అనే యాడ్స్ కొన్ని బిజినెస్ అయితే ఉందని చెప్పొచ్చు. దాని ద్వారా ఒక డెబ్బై కోట్ల పైసలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు సంవత్సరానికి, గుర్తుపెట్టుకొని. దాని తర్వాత మన మహేష్ బాబు మహేష్ బాబు గారు అయితే యాడ్స్ ద్వారా కొన్ని బిజినెస్ ద్వారా అయితే పేద ప్రజలకి హాస్పిటల్కి అయితే డొనేట్ అయితే చేస్తాడని చెప్పొచ్చు. చాలామందికి అయితే దత్తత కూడా తీసుకుంటూ మనం సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, అందుకోసం తనైతే సూపర్ స్టార్ అని అంటారు. అసలుకి నిజంగా తను వచ్చే యాడ్స్ వల్ల కొన్ని బిజినెస్ ద్వారా అయితే పేద ప్రజలకైతే హెల్ప్ అయితే చేస్తున్నాడు అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. చాలామంది అయితే మన మహేష్ బాబు గారు అయితే యాడ్స్ ద్వారానే పేద ప్రజలకి హెల్ప్ చేస్తున్నాడు, తన సొంత డబ్బు కాదని అంటున్నారు. ఏదో సంపాదించి పెడుతున్నాడా లేడా, పేద ప్రజలకి హెల్ప్ చేస్తున్నాడా లేదా, అది గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అయితే రీసెంట్ నుంచి మనకి పాలిటిక్స్లో అయితే వెళ్ళిపోయింది. తను ఇప్పటివరకు అయితే ఎక్కువ యాడ్స్ కూడా చేయలేదు, నేనైతే చూడలే. కానీ కొంచెం బయట బిజినెస్ ద్వారా అయితే సంపాదిస్తాడని చెప్పుకోవచ్చు. ఒక ముప్పై కోట్లు అయితే సంపాదిస్తారు సంవత్సరానికి. మనం పవన్ కళ్యాణ్ గారు ఎక్కువైతే ప్రజ ప్రజలకైతే దానం చేస్తారు, ప్రజలకైతే హెల్ప్ చేస్తాడు. బట్ ఇప్పటి నుంచి అయితే కొంచెం సంపాదిస్తున్నాడు అని చెప్పొచ్చు. దాని తర్వాత చిరంజీవి గారు చిరంజీవి గారు అయితే కొన్ని యాడ్స్ కొన్ని బిజినెస్ అయితే ఉందని చెప్పొచ్చు. సంవత్సరానికి అయితే ఇరవై కోట్లు అయితే సంపాదిస్తారని చెప్పొచ్చు. రామ్ చరణ్ గారికి అయితే తగ్గ ఫుడ్ పోటీ అయితే ఇస్తాడు సంవత్సరానికి. ఇంక మూవీస్ కూడా చాలా చేస్తారు. ఓన్లీ నేను చెప్తున్న బిజినెస్ యాడ్స్. రీసెంట్గా ఒక యాడ్ అయితే చేసిన మన మెగాస్టార్ చిరంజీవి గారు అని చెప్పుకోవచ్చు. ఇంకా బాలయ్య గారు కూడా యాడ్స్ ఇంకా అన్స్టాపబుల్ షో అయితే చేస్తుంటాడు. తను కూడా ఒక పది కోట్లు వస్తాయి. ఇంకా నాని, విజయ్ దేవరకొండ వీళ్ళు కూడా చేస్తారు, ఒక ఐదు కోట్లు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇది భయ్య, వీడియో నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.